ఇంకా బాబు గారితో ఇంకా మరి ఇంకా కొన్ని అనుభవాలు ఉండి ఉంటాయి కదా.
అయ్యో, బాబు గారితో చాలా అనుభవాలు ఉన్నాయండి. అసలు ఒక నిజం చెప్పాలంటే అదృష్టం అది. తెలుగు టైమ్స్ పత్రిక ప్రారంభించే ఒక తెలుగు వాళ్ళకి తెలుగు పత్రిక పెట్టాలి అనుకున్న రాగానే ఇక్కడ నా మిత్రులు ప్రసాద్ గార్పాటి గారు అని ఉన్నారు. అప్పుడే అమెరికాలో కూడా బాగా తెలిసిన మోహన్ వడ్లపట్ల గారు అని ఇంకొక ఆయన, వీళ్ళతో మాట్లాడి పేపర్ పెట్టాలని ఐడియా వచ్చింది. ప్రసాద్ గార్పాటి గారు చెప్తే అప్పుడు జయరామ్ కోమాటి గారు అని ఇంకొక ఆయన పరిచయం చేశారు.
అవును, కోమటి జయరామ్ గారు.
జయరామ్ కోమాటి గారు వెంటనే ఫోన్లోనే ఇక్కడ తానా కాన్ఫరెన్స్ అవుతుంది, ఇది 2003 అండి, కాన్ఫరెన్స్ అవుతుంది, ఈ కాన్ఫరెన్స్లోనే రిలీజ్ చేసేద్దాం, మళ్ళీ దేని గురించి అటు ఇటు ఆలోచించక్కర్లేదు, ఒక పత్రిక పట్టుకొచ్చేసే అనేసాడు ఆయన.
ఓకే. ఓకే.
అప్పుడు వెంటనే ఒక పత్రిక ప్రింట్ చేసి అప్పుడు చంద్రబాబు గారు మళ్ళీ ఆయనే చీఫ్ మినిస్టర్, అప్పుడు ఆయన ఇంటర్వ్యూతో ప్రారంభించాం. ఇంకా చెప్పాలంటే ఇక్కడే ప్రింట్ చేసి మొదటి పత్రిక ఆయన దగ్గర తీసుకెళ్ళి నేను గారపాటి ప్రసాద్ గారు మేము మోహన్ వడ్లపట్ల ఆయన దగ్గరికి వెళ్ళి ఆ ఫోటో తీసి అక్కడ ఏంటంటే వెంకయ్య నాయుడు గారు అందరు ఎదుర్కొన్న 10,000 మంది సమక్షంలో ఒక ఈవినింగ్ ప్రైమ్ టైంలో స్టేజ్ మీద తెలుగు టైమ్స్ ఆవిష్కరించారు.
ఓకే.
ఆ విధంగా తెలుగు టైమ్స్ వచ్చింది వెంటనే.
ఓకే. హుహు.
అయితే ఏంటంటే వెంటనే 2004లోనే గవర్నమెంట్ మారింది, మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు.
అవును.
అయితే ఏంటంటే 2007లో చంద్రబాబు గారు 10 సిటీ టూర్ చేశారు.
ఓకే.
2007 జూన్ జూలైలో.
ఓకే.
ఆ టూర్ నేను కోఆర్డినేట్ చేశాను మొత్తం.
అట్లాగా? హుహు.
అంత క్రితమే 2007 మేలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు టూర్ కోఆర్డినేట్ చేశాను నేను.
ఓకే.
ఆయన కోఆర్డినేట్ చేసిన వెంటనే వితిన్ 1 మంత్
హ్మ్.
చంద్రబాబు గారు అమెరికా ప్రయాణం సిద్ధం అవటం, అదే టైంకి కోమాటి జయరాం గారికి చెప్పి, అరే మొన్న సీఎం టూర్ ఎవరో కోఆర్డినేట్ చేశారు, అది బాగా చేశారు, మన మీరు కూడా కనుక్కోండి అంటే, ఎవరో కాదండి బాబు, మన తెలుగు టైమ్సే, నేను ఉన్నాను, మా సుబ్బారావు అది అని చెప్పి ఆ విధంగా వచ్చాను నేను.
హుహు. ఓకే.
అప్పుడు మళ్ళీ నేను అప్పుడు అమెరికాలోనే ఉన్నాను.
హుహు. ఓకే.
అమెరికా నుంచి ఆయనతో మాట్లాడి మళ్ళీ పార్టీ ఆఫీసులో వేరే వాళ్ళతో మాట్లాడి ఆయన ఇంటర్వ్యూ తీసుకుని ఇంటర్వ్యూ చేశాం.
ఓకే.
ఆయన మొదట లాస్ ఏంజల్స్లో దిగారు.
హ్మ్.
ఇది ఎప్పుడంటే 2007 జూన్ 25, 26 తారీఖుల్లో ఆయన దిగారు.
ఓకే.
దిగంగానే పత్రిక తీసుకెళ్ళి చూపించాను. ఓ అప్పుడే వచ్చేసింది అన్నారు, సంతోషం అన్నారు. సో నేను ఏం చేస్తున్నాను, నా రోల్ ఏంటో చెప్పాను ఆయనకి. ఇలా నన్ను మీడియా కోఆర్డినేటర్గా పెట్టారండి, నేను చూసుకుంటాను, సంతోషం అన్నారు. అంతకుమించి ఇంకేమనలేదు.
ఓకే.
ఆ రోజు ఫంక్షన్ అయింది లాస్ ఏంజల్స్. నెక్స్ట్ అందరం శాన్ హోజే వెళ్తున్నాం, శాన్ ఫ్రాన్సిస్కో నెక్స్ట్ డేకి. అప్పుడు ఏంటంటే చంద్రబాబు గారితో పాటు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు వచ్చారు, తర్వాత నారాయణ గారు వచ్చారు, సుజనా చౌదరి గారు వచ్చారు, తర్వాత ఏమో గరికపాటి మోహన్ రావు గారు వచ్చారు, పెద్దిరెడ్డి గారు వచ్చారు.
ఓకే.
సో 5 పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారన్నమాట. సో ఎయిర్పోర్ట్కి వెళ్ళాను, నేను కూడా వెళ్ళాను. నన్ను ఎవరో ఇంకో ఏదో కార్లో డ్రాప్ చేశారు, వెళ్ళాను. వెళ్ళేప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు గారు స్టార్టింగ్లో నుండి ఏంటి ఇంత లేటు, బాబు గారు అడిగారు మిమ్మల్ని అనగానే నేను షాకు. ఆయన నన్ను ఎందుకు అడిగారు అసలు? దోదో పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళి ఎక్కడో నిన్న అన్ని ఐటమ్స్ పంపించారా అని అడిగారు. పంపానండి అన్న. ఇవాళ పొద్దునే అన్నిట్లో వచ్చినవి చూసారా అని అడిగారు.
హుహు.
నేనైతే షాక్ తిన్నాను అసలు. చాలా లక్కీగా నేను ఒక enadu చూశాను, enadu లో వచ్చిందండి, చూశాను, బాగా వచ్చిందండి, మన ఇంత కవరేజ్ అంతా వచ్చిందండి, వెరీ గుడ్ అన్నారు. అప్పుడు అర్థమైంది ఆయన CEO material అంటే అది.
అదే.
ఈ పనికి ఈ అబ్బాయిని పెట్టాము, ఆ అబ్బాయి పని చేస్తున్నాడా లేదా.
ఆయన దృష్టికి వెళ్ళిపోయింది.
నెక్స్ట్ 10 days ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేశాను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేశాను.
<chuckles>
అప్పుడు ఆయన అన్ని ఊళ్ళు తిరిగారు, ప్రతి ఊళ్ళో కూడా ఆ కవరేజ్ చేయటం. అప్పుడు ఏంటంటే ఆన్లైన్ లేదు, మనం న్యూస్ పంపించటం, ఆ న్యూస్ పేపర్లో రావటం అంతా అలా జరిగిందన్నమాట.
అదే. హుహు. ఓకే.
అప్పుడు
మీరెందుకు అసలు అక్కడికి షిఫ్ట్ అయ్యారు?
ఈ తెలుగు టైమ్స్ అనే పేపర్ దానికోసమే
దానికోసమేనే. అంతే. హుహు.
చేసామన్నమాట. చివరికి ఏంటంటే తానా కాన్ఫరెన్స్ జరిగింది. తానా కాన్ఫరెన్స్ క్లింటన్ వచ్చారు. అప్పుడు ఆ క్లింటన్ అప్పుడు ప్రెసిడెంట్ కాదు, అయిపోయింది, ఆయన కూడా మాజీ ప్రెసిడెంటు, కానీ ఆయన్ని ముఖ్య అతిథిగా తీసుకొచ్చారు.
హుహు.
సో చంద్రబాబు గారు క్లింటన్ గారు కలిసి స్టేజ్ పంచుకున్నారు.
అంటే అంతకుముందు క్లింటన్ గారిని బాబు గారు కలవలేదు అసలు ఎప్పుడు?
కలిసారు అంతకుముందు కలిసారు 2005
కలిసే ఉంటారు కదా! హ్మ్. 2007 అన్నారు కదా!
2007 తానా కాన్ఫరెన్స్లో ముఖ్య అతిథిగా క్లింటన్ గారు అతిథిగా వచ్చారు. ఇప్పుడు balakrishna గారు కూడా వచ్చారు, ఇప్పుడు ఏం లోకేష్ అందరూ ఉన్నారు.
ఓకే.
అప్పుడు బాగా అంటే చంద్రబాబు గారు గుర్తుపెట్టుకునేంత వరకు పరిచయం జరిగింది, గుర్తుపెట్టుకునేంత పరిచయం జరిగింది. ఆ తర్వాత అనేక సార్లు హైదరాబాద్లో కూడా చేశాను. 2014 బ్రింగ్ బ్యాక్ బాబు క్యాంపెయిన్ నేను బాగా పార్టిసిపేట్ చేశాను.
ఓకే.
చీఫ్ మినిస్టర్ అవ్వగానే 2014 తర్వాత 2015 ఉగాదికి ఉగాది పురస్కారం ఇచ్చారు నాకు, బెస్ట్ జర్నలిస్ట్గా ఇచ్చారు
మొత్తానికి బాబు గారి ద్వారా మీరు చాలా అందుకున్నారు ఈ లెక్కన పురస్కారాలు కూడా. ప్రశంసలు అందుకున్నారు.
అనుకున్నాను.
ఆయన విజన్ని గమనించారు.
ఆయన విజన్ గమనించి చేశాను.
ఆ!
చాలా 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 గొప్ప అనేక సార్లు.
అదే. హ్మ్. రీసెంట్‌గా కలిసే ఉన్నారు ఎప్పుడు?
ఇప్పుడు యాక్చువల్లీ మన పద్మశ్రీ శోభారాజు గారు తెలుసు కదా, ఆవిడ అన్నమయ్య భావన వాహిని ఉన్నది.
అవును. హ్మ్.
అన్నమయ్య పేరు మీద, అన్నమాచార్యుల పేరు మీద ఇంటర్నేషనల్ మ్యూజిక్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు. ఆవిడ మ్యూజిక్ కాంపిటీషన్స్ కండక్ట్ చేస్తున్నారు.
ఓకే. హుహు.
ఆ మ్యూజిక్ కాంపిటీషన్స్ గురించి ఒక 4 నెలల క్రితం ఆవిడ చంద్రబాబు గారిని కలిశారు.
హ్మ్.
సీఎంగా కలిసి మీరు ఇలా హైదరాబాద్ రావాలంటే ఆయన, నేను హైదరాబాద్ రావడం ఎంత కష్టం అమ్మా, విన్నర్స్ని ఇక్కడ తీసుకురా, వాళ్ళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ నేనే చేస్తానని హామీ ఇచ్చేశారు.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే రేపు ఈ నెల 20వ తారీఖు చేద్దామని ఒక చిన్న ఆలోచన వచ్చిందన్నమాట. చేద్దామని ఆలోచన వచ్చింది. ఈ విన్నర్స్ ఫైనలైజ్ చేసిన అంటే ఆల్రెడీ ఒక 700 ఎంట్రీస్ వచ్చాయి, 12 దేశాల నుంచి వచ్చాయి, ఇండియాలో కూడా అన్ని రాష్ట్రాల నుంచి వచ్చాయి, ఢిల్లీ నుంచి, కటక్ నుంచి, బాంబే నుంచి.
అబ్బా! హుహు.
సో అవన్నీ ఫిల్టర్ చేయటం అదంతా ఆ కార్యక్రమం నడుస్తుంది. సరే ఫైనల్స్, గ్రాండ్ ఫైనల్స్ 20వ తారీఖు చేద్దామని సో ఆవిడ అపాయింట్మెంట్ తీసుకున్నారు మొన్న 26వ తారీఖు అనుకుంటాను, 10 రోజుల క్రితం, 15 రోజులు తీసుకుని బాబు గారిని దగ్గరికి వెళ్ళి, సీఎం గారి దగ్గరికి వెళ్ళి, మీరు ఎప్పుడు టైం ఇస్తారు, ఎందుకంటే ఆ విన్నర్స్ని తీసుకుని రావాలి కదా, మేము 20వ తారీఖు ఫంక్షన్ చేస్తే మీరు 21 వదిలేని సండే కాబట్టి 22, 23లో మీరు ఏమన్నా టైం ఇస్తారని.
హుహు. అదే.
అప్పుడు కూడా ఆయన, మేము ఎప్పుడు కలిసాం, రాత్రి 10:15 కలిసాం.
ఓకే.
అసలు ఆ ఏజ్కి అసలు ఆ ఎనర్జీ ఏమిటో అర్థం కాదు
ఇప్పటివరకు ఆయన యాక్టివ్‌గానే ఉన్నారు. పని చేస్తూనే.
కానీ ఉన్నారు. అప్పుడు కూడా ఆయన ఏదో సింపుల్గా సరే ఇక్కడ తీసుకొచ్చేసేయండి అని అంటారు.
హ్మ్.
ఆయన ఎక్కడ చేద్దాం అనుకుంటున్నారు, ఇక్కడ ఏమన్నా విజయవాడలో చేస్తారా, అమరావతిలో చేస్తారా అని ఆయన మమ్మల్ని అడుగుతున్నారు.
హ్మ్. ఓకే.
ఆయన వరం ఇస్తుంటే తీసుకోవడానికి మేమే ఎందుకంటాం, మీరు చెప్పండి సార్ అంటే చేయండి చేయండి అని వెంటనే అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ రాజమౌళి గారికి చెప్పి అలా ఇది చూసి మనం చేయాలి, ఇది మీరు వీళ్ళకి టైం ఇవ్వండి వీళ్ళకి అనేసారు, చెప్పేశారు.
చెప్పేశారు. హుహు.
అంటే అన్నీ గుర్తుపెట్టుకుంటారు ఆయన, ఎందుకంటే ఆయన విజన్లోనే అసలు ఇప్పుడు హైటెక్ కన్వెన్షన్ సెంటర్ దగ్గర ఆ దారిలో అదంతా డెవలప్ చేయటం, అన్నమయ్య భావన వాహిని అని దానికి రావటం, అదంతా ఆయన చేసినవే కదా.
మొత్తానికి మీరు ఇండియాకిను, అమెరికాకి మధ్యలో కూడా వారధిగా ఉన్నారు.
వాదిగా ఉన్నాను. అది భగవంతుడు నాకు ప్రసాదించాడు. తెలుగు టైమ్స్లో నేను డబ్బులుగా ఏం సంపాదించుకుపోయినా పేరైతే బాగా సంపాదించుకున్నాను.